Good afternoon, madam and sirs. We are from K G B V Raghunathpalli, District Jangaon. Today we are conducting Mock Environment Zilla Parishad program. ఇక్కడ అటెండ్ అయిన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేట్ గారికి, ఎంపీసీఓ గారికి, ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, జెడ్పీటీసీ ఎంపీలకు మరియు ఎన్జిఓ గారికి, మీడియా మిత్రులకి, టెండర్స్కి అందరికీ స్వాగతం, సుస్వాగతం. తెలంగాణలోనే అతిపెద్ద పండుగ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజనుల జాతర సమ్మక్క సారక్క మేడారం జాతర. ఇది ములుగు జిల్లాలోని తాడువాయి మండలంలో మేడారం అనే గ్రామంలో రెండు సంవత్సరాలకి ఒకసారి మాఘమాసంలో వస్తుంది. ఈ పండుగని నాలుగు రోజులు ఘనంగా జరుపుకుంటాం అని మనందరికీ తెలుసు. ఇప్పుడు మేడారం జాతర రాబోతుంది కాబట్టి మనందరం ఎజెండా, వసతులు, చేబో చేపట్టే కార్యక్రమాల గురించి చర్చించుకుందాం.
జిల్లా అధికారులకు, అధికార పక్షం వారికి, ప్రతిపక్షం వారికి, మీడియా మిత్రులకు, టెండరర్స్కు నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ ఎందుకు సమావేశం జరుపు జరుపుకుంటున్నామో అధికారులు వారు చెప్పారు. సమ్మక్క సారక్క జాతర అనేది చాలా పెద్ద పండుగ. అధ్యక్ష, మేడారం జాతరకు వచ్చే భక్తుల కోసం తాగడానికి, వాడుకోవడానికి, వివిధ అవసరాలకు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అధ్యక్ష?
ప్రతిపక్ష వారు వేసిన ప్రశ్నకి నీటి సరఫరా కమిటీ వారు మీ స్పందనాన్ని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అధ్యక్ష, మాకు వీలైనంత వరకు వాగు నుండి పైపు వేసి ట్యాప్ల ద్వారా సరఫరా చేస్తున్నాము. అలాగే దగ్గరలో ఉన్న బావిల నుండి వాటర్ ట్యాంక్ల ద్వారా సరఫరా చేస్తున్నాము. అక్కడక్కడ బోరింగ్స్ కూడా ఉన్నాయి. కొన్ని బోరింగ్స్ రిపేర్లో ఉన్నాయి, రిపేర్ చేస్తున్నాము. కొత్తవి కూడా వేయిస్తున్నాము. మంచినీళ్ళు తాగడానికి క్యాన్ల సరఫరా కూడా చేయిస్తున్నాము.
అధ్యక్ష, నీటి సరఫరా గురించి సరే, కానీ అక్కడికి వచ్చే ప్రజలు పారిశుద్ధ్యం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈ సంవత్సరం అలా జరగకుండా మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అధ్యక్ష?
ప్రతిపక్షం వారు అడిగిన ప్రశ్నకి పారిశుద్ధ
అధ్యక్ష, మీరు చెప్పింది నిజమే. పోయిన సంవత్సరంలా కాకుండా ఈ సంవత్సరం కొత్తగా ఇక్కడికి వచ్చే ప్రజలకు వాష్రూమ్స్ వంటి ఇబ్బందులు కలగకుండా బాత్రూమ్స్ వంటి ఏర్పాట్లు చేస్తున్నాం. అందులో నీటి సౌకర్యాన్ని కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. అదేవిధంగా ప్రజలు ఎక్కడ పడితే అక్కడ చెత్త వేస్తున్నారు కాబట్టి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ప్లాస్టిక్ ట్రాక్టర్స్, డస్ట్బిన్స్ వంటి ఏర్పాట్లను కూడా చేయబోతున్నాం.
అది ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే, మనకు ప్లాస్టిక్ వాడడం మంచిది కాదని తెలిసిన ప్రజలు దాన్ని ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా పడేస్తున్నారు. కాబట్టి దీనివల్ల పర్యావరణానికి ఇబ్బంది పడ ఇబ్బంది కలుగుతుంది. ఈ సంవత్సరం అలా జరగకుండా మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అధ్యక్ష?
అధ్యక్ష, మీరు చెప్పింది బాధాకరమైన విషయమే. ప్రజలు ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ వేసి ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రజలు ప్లాస్టిక్ బదులుగా సం గోనె సంచులతో తయారైన బ్యాగ్స్ని, బట్టతో తయారైన బ్యాగ్స్ని వాడమని ప్రజలలో అవగాహన కల్పిస్తున్నాం. అయినా కానీ ప్రజలు ప్లాస్టిక్ వాడితే ట్రాక్టర్లలో తడి చెత్త, పొడి చెత్త, ప్లాస్టిక్ డబ్బాలు వేరువేరుగా పంపి ప్లాస్టిక్ డబ్బాలో ప్లాస్టిక్ వేయమని ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాం.
అధ్యక్ష, నీటి సరఫరా గురించి, క్లీనింగ్ గురించి బాగానే ఉంది, కానీ ముందు ప్రజలు జాతరకు రావడానికి రవాణా అవసరం. కానీ ప్రజలు వివిధ రకాల వాహనాల మీద వస్తుంటారు. దీనికోసం మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అధ్యక్ష?
ప్రతిపక్షం వారు అడిగిన ప్రశ్నకు రవాణా కమిటీ వారు మీ అభిప్రాయాన్ని తెలపవలసిందిగా కోరుతున్నాము.
అధ్యక్ష, ప్రతి సంవత్సరంతో పాటు ఈ సంవత్సరం కూడా ఎక్కువ సంఖ్యలో బస్సులను పంపిస్తున్నాము. అలాగే ప్రజలందరూ కూడా బస్సులలోనే రావాలని అవగాహన కల్పిస్తున్నాం అధ్యక్ష.
ఎలా సాధ్యమవుతుంది అధ్యక్ష?
అలా ఎలా సాధ్యమవుతుంది అధ్యక్ష?
మీరేం చేస్తారు?
మీరేం చేస్తారు?
అదే చెప్తున్నా వినండి. అలాగే మహిళలందరికీ కూడా ఉచిత సౌకర్యాలను కల్పిస్తున్నాము. రోడ్లు వేయిస్తున్నాము, రోడ్ల మరి మరమ్మతులు చేయిస్తున్నాము. దాంతోపాటు రోడ్డు ఇరువై రోడ్డుకు ఇరువైపుగా ఉన్న పిచ్చి మొక్కలను తీపిచ్చి రోడ్డు వెడల్పుగా చేయిస్తున్నాము. ఎందుకంటే వివిధ రాష్ట్రాల నుంచి ప్రజలందరూ కూడా జాతరకు వస్తారు కాబట్టి ట్రాఫిక్ జామ్ కాకుండా ఈ పనులన్నిటినీ చేస్తున్నాం అధ్యక్ష.
గట్టిగా.
అధ్యక్ష, మేడారం జాతర అంటేనే జనసంద్రోహం. అధ్యక్ష, మేడారం జాతర అంటేనే జనసంద్రోహం కాబట్టి అక్కడికి ప్రజలందరూ తండోపతండాలుగా వస్తారు. చా అక్కడ చాలా రద్దీగా ఉంటుంది కాబట్టి వారిని మీరు ఎలా కంట్రోల్ చేయబోతున్నారు? అలాగే వాళ్ళ శాంతి భద్ శాంతి భద్రత కోసం మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అధ్యక్ష?
అధ్యక్ష, ట్రాఫిక్ జామ్ కాకుండా
మేడం, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఏ ఏవైనా సందర్భాలలో ఏమైనా జరిగితే మీరు ఎట్లాంటి అవగాహన తీసుకుంటున్నారు మేడం?
అవే చెప్తున్నాం. అక్కడక్కడ సిసి సీసీటీవీ ఫుటేజ్లు వేపిస్తాము. ఎవరైనా చిన్నపిల్లలు తప్పిపోతే వా- వాళ్ళు తప్పిపోయారని మైక్లో అనౌన్స్మెంట్ చేపిస్తాము. ఇంకా దర్శనానికి ప్రజలు గుంపులు గుంపులుగా తోసుకొని వెళ్లకుండా లైన్లో వెళ్ళమని చెప్తాము. ఇంకా జిల్లా అధికారి వాళ్ళని సంప్రదించి మిలిటరీ వాళ్ళని మిలిటరీ వాళ్ళని బ ఎక్కువ బలగంలో కావాలని కోరుతాము.
అధ్యక్ష, ఇవన్నీ చాలా బాగానే ఉన్నాయి కానీ అన్నీ ముఖ్యమైనది ఆరోగ్యం. అక్కడికి చిన్నపిల్లలు, వృద్ధులు, ఎన్నో ఎన్నో కోట్ల జనాభా వస్తారు. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు అధ్యక్ష?
అధ్యక్ష, చిన్నపిల్లల కోసం, వృద్ధుల కోసం హెల్త్ క్యాంపులను ఏర్పాటు చేస్తున్నాం. డాక్టర్లు, ఆశా వర్కర్లు, ఏఎంలు కూడా ఉంటారు. చిన్నపిల్లలకు, వృద్ధులకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు కలిగినా వెంటనే వారు స్పందిస్తారు.
ఏం చేస్తారో?
ప్రశ్నకు వసతుల కమిటీ వారు మీరు చెప్పాల్సిన విషయాలను చెప్పవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, మీరన్నట్టు ప్రతిసారి ఏం ఫెయిల్ అవ్వటం లేదు. ఎప్పటిలాగానే ప్రజలు ఇబ్బంది పడకుండా స్నానఘట్టాలు ఏర్పాటు చేస్తున్నాం. అలాగే వాడుకునే నీళ్లు, త్రాగే నీళ్లు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఎవరికన్నా గాయాలైనట్టయితే వెంటనే వెంటనే ట్రీట్మెంట్ చేయడానికి డాక్టర్స్ వాళ్ళు కూడా ఉంటారు. ఏం ఇబ్బంది కలగకుండా పోలీస్ వాళ్ళు మనల్ని జాగ్రత్తగా చూసుకుంటారు. వాళ్ళు మన చేయకుండా డస్ట్బిన్స్, ట్రాక్టర్స్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇవన్నీ సౌకర్యాలు కల్పించినా కూడా మీరు ఏ ఏ కల్పిస్తలేరని అంటున్నారు. అసలు మీరు సభలో ఉంటున్నారా? మా మా కమిటీ వాళ్ళు చెప్పినప్పుడు మీరు విన్నారా అసలు?
అధ్యక్ష, మేడారం జాతర అనగానే తల్లులకు మేకలను, కోళ్లను బలిస్తాము. కాబట్టి అక్కడున్న ప్రజలు నాన్ వెజ్ వేస్టేజ్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. కాబట్టి అక్కడ దానివల్ల ప్రజలు ప్రజలు ప్రజలకు అక్కడ బ్యాడ్ స్మెల్ రావడం జరుగుతుంది. దానివల్ల ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుంది అధ్యక్ష. కాబట్టి మీరు ఏం చేస్తారు అధ్యక్ష?
అధ్యక్ష, మీరు చెప్పిన విషయం కరెక్ట్ మీరు చెప్పిన విషయం కరెక్టే. అలాగే మనకు అందరికీ ఉపయోగపడే విషయమే. నాన్ వెజ్ వేస్ట్ని అక్కడ ఇక్కడ పడేయడం వల్ల బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. బ్యాడ్ స్మెల్ రాకుండా మనం చెత్త గుంత తవ్వి గుంతలో వేస్తే డీకంపోస్ట్ అవుతుంది. డీకంపోస్ట్ అయిన తర్వాత అది ఎరువులాగా మారుతుంది. ఆ ఎరువు అగ్రికల్చర్ వాళ్ళకి చాలా బాగా ఉపయోగ ఉపయోగపడుతుంది. ప్లాస్టిక్ ప్లేట్స్, ఇంకా ప్లాస్టిక్ విషయానికి వచ్చేసరికి ఇప్పటి వరకు మా కమిటీ మెంబర్ చెప్పారు కదా అధ్యక్ష, వేస్తున్నామని, పొడి చెత్త డబ్బాలో పొడి చెత్త వేస్తున్నామని.
ఈరోజు మీటింగ్కు హాజరైన అందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ముందుగా ముందుగా మనందరము చర్చించుకున్నట్లు మేడారం మహాజాతరలో కల్పించే సౌకర్యాలపై ప్రతి ఒక్క కమిటీ వారు నా బాధ్యత అనుకోని జాతరను ఘనంగా జరిపించాలి. సమిష్టిగా కృషి చేస్తేనే మంచి ఫలితాలు అందుకుంటాము. కానీ ఇప్పటిదాకా చర్చలో వచ్చిన ముఖ్య అంశం ప్లాస్టిక్ ప్లాస్టిక్ నిషేధం. కాబట్టి జాతర ఉత్సవాలను వైభవంగా జరుపుకుంటూ పర్యావరణ పరిరక్షణ కృషి చేద్దాం. ప్లాస్టిక్ రహిత మేడారం జాతరపై అవిగ అవగాహన చేద్దాం. సొంత వాహనాలను తగ్గించుకుంటూ బస్సులలో సురక్షితగా ప్రయాణం చేసేటట్టుగా కృషి చేద్దాం. వ్యర్థ ప్ర వ్యర్థ పదార్థాలను విచ్చలవిడిగా పడేయకుండా చెత్త బకెట్లోను ప్రాపర్గా వాడేటట్టుగా అవగాహన కల్పిద్దాం. ఇవన్నీ పాటిస్తూ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర విజయవంతం చేద్దాం.